ఓం నమ శివాయ. ఈరోజు ప్రదోషం కావున ఈ ప్రదోషం యొక్క కథను వివరించడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ వినండి. విన్న ప్రతి ఒక్కరూ కూడా puranasravanamdevotional ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రదోష వ్రత కథలు స్కాంద పురాణంలో బ్రహ్మోత్తర ఖండంలో చెప్పబడి ఉన్నవి. కథా ప్రారంభం. పూర్వకాలంలో విదర్భ దేశమును సత్యరథుడు అనేటువంటి రాజు ఏలుచూ ఉన్నాడు. అతనికి ఒక బిడ్డ పుట్టింది. ఆ సమయమున పక్క దేశపు రాజు అయినటువంటి సాల్వదేశపు శత్రురాజు విదర్భ దేశంని ముట్టడించి తన వశం చేసుకొని సత్యరథుని యుద్ధంలో వధించెను. వేరే మార్గం లేక సత్యరథుని భార్య పసికూననెత్తుకొని అరణ్యముల పాలై తూర్పు దిశగా బయలుదేరిపోతూ ఉండింది. చెట్టు నీడనిచ్చు ఒక చెట్టు కింద సేద తీర్చుకుంట కొరకు ఊరట చెందెను. సమీపంలో ఉన్నటువంటి నదిలో నీటిని తెచ్చే నిమిత్తము దిగినప్పుడు ఒక ముసలి ఆమెను మింగివేసెను. ఆమె బిడ్డ అనాథయై ఆకలి బాధకు పరితపించుచుండెను. అట్టి సమయమున ఒక బ్రాహ్మణ విశ్వస్త తన బిడ్డతో పాటు ఆ దారి వెంబడి వచ్చెను. ఇక్కడ ఆ ఏడ్చుచున్నటువంటి ఆ పసిపాపను గమనించెను. ఎవరికన్నా బాలుడో ఒంటరిగా ఏడ్చుచున్నాడే అని నలువైపులా తిలకించెను. ఎవరు ఆమెకు కనబడలేదు. రోదనము చేయుచున్న బాలుని ఏకాంతంగా వదిలిపోవుటకు మనసు రాలేదు. తన బిడ్డైన పసిబిడ్డను పెంచుటకే తనకు శక్తి లేదు. మరియు యొక్క పసికూనను ఏ విధముగా పెంచివలనని మనసులో చాలా బాధపడుచుండెను. అప్పుడు ఒక మహర్షి తటాలున అచటికి వచ్చెను. ఆ ముని ఆ పసికూనను ఒక రాజకుమారుడనియు ఆ పసిబిడ్డను తీసుకొని పోయి పెంచి పెద్ద చేసిన ఎడల సకల సౌభాగ్యములు కలుగునని ముని వచించెను. మహర్షి వాక్యానుసారము ఆ బిడ్డను తీసుకొని పోయి తన బిడ్డతో పాటు చేర్చి పలు విధ శ్రమల కోర్చి పెంచి పెద్ద చేసెను. ఆ బ్రాహ్మణ స్త్రీ ఏకచక్రపురమును గ్రామమున నివసించి జీవించుచుండెను. ఒక దినమున ఆ బ్రాహ్మణ స్త్రీ శాండిల్యుడను మునిశ్రేష్ఠుని సందర్శించెను. అప్పుడు రాజునకు జనించిన ఈ పసికూనకు ఎట్లు ఈ విధమైన దుర్గతి నేర్పడినదని ప్రశ్నించెను. అందులకు ఆ శాండిల్య ఋషి ఆ శిశువు యొక్క తండ్రి ముందు జన్మలో పాండిదేశపు రాజుగా ఉండిననియు తాను అనుష్ఠానము చేయుచుండిన ప్రదోష పూజను సగములో నిలిపివేసి శత్రువులతో యుద్ధము చేసిన కారణాన శివాపచారమునకు పాల్పడిన వాడై మరుజన్మలో అకాల మరణము సంభవించినదనియు ఆ శివదోషమే అతనికి ఇటువంటి దుర్గతి కలుగుజేసినదని వచించెను.
దీనికి పరిహారము ఏమి అని అడిగెను. సర్వేశ్వరుడైన సదాశివుని ప్రదోష సమయంలో పూజించిన సర్వ మంగళములు ఒసగునని ఆ ప్రదోష పూజ మహిమను, దానిని అనుష్ఠించి విధి విధానములను చెప్పెను. శాండిల్య మహర్షి చెప్పిన మేరకు ఇద్దరు కుమారులను ప్రదోష పూజ చేపట్టిరి. ప్రదోష పూజ చేసిన 10 రోజులలోనే బ్రాహ్మణ బాలుడును రాకుమారుడును స్నానమాచరించుట కొరకు నదీ తీరమునకు పోవునప్పుడు బ్రాహ్మణ బాలునికి ఒక నిధి లభించెను. ఆ బ్రాహ్మణ బాలుడు తన తల్లి చెంత ఆ నిధినిచ్చెను. ఆ స్త్రీ ఇద్దరిని చేరి పంపకము చేసి తీసుకొనుమని చెప్పెను. కానీ రాజకుమారునకు ఆ నిధిని స్వీకరించుటకు మనసు రాలేదు. ఇట్లనే కొన్ని దినములు గడిచిపోయెను. ఆ పిదప రాకుమారుడు అడవికి పోవలసిన సందర్భం ఏర్పడినది. అడవిలో రాకుమారుడు సంచరించుచు ఒక గంధర్వరాజ పుత్రికను చూసి రాకుమారుడు మోహించెను. గంధర్వరాజు కుమార్తె తండ్రి చెంత జరిగిన వృత్తాంతమును విన్నవించెను. గంధర్వరాజు శివభక్తుడు. అతని పుత్రిక అయిన అశ్రుమతి కూడా శివభక్తురాలు. ఒక దినము గంధర్వరాజు సర్వేశ్వరుడైన పరమేశ్వరుడు నెలకొని ఉన్న కైలాసమునకు వెళ్ళి నందికేశ్వరుని నుతించి అతని అనుమతి గైకొని సదాశివుని స్మరణ చేసి దర్శించి ఆ పరమేశ్వరునితో జరిగిన విషయాలను పూసగుచ్చినట్లుగా చెప్పెను. సకల విషయాలను విన్న పరమశివుడు, నీ కుమార్తెను వరించువాడు మహాశివభక్తుడు, విదర్భదేశ రాజకుమారుడు, విధివశాత్తు తన రాజ్యమును పోగొట్టుకొనెను. అట్టి వానికి నీ కుమార్తె అయిన అశ్రుమతినిచ్చి కళ్యాణము గావించి పోగొట్టుకున్నటువంటి అతని రాజ్యమును మరలా వానికి ఇచ్చినట్లు చేయమని ఆనతినిచ్చెను. సర్వేశ్వరుని ఆజ్ఞ మేరకు తన పుత్రిక అయిన అశ్రుమతిని ఆ రాజకుమారుడైన ధర్మగుప్తునికిచ్చి వివాహము చాలా వైభవముగా జరిపించెను. గంధర్వరాజు శత్రువైన రాజుతో పోరాడి విదర్భ దేశమును మరలా ధర్మగుప్తునికి అప్పగించెను. అశ్రుమతి ధర్మగుప్తులు సుఖముగా జీవించుచుండిరి. ధర్మగుప్తుడు తన సోదరుడైన బ్రాహ్మణ కుమార్తెతో కూడా చాలా ప్రేమ కలిగిన వాడై అతనిని తన మంత్రిగా నియమించుకొనెను. తన సవతి తల్లితో ఎనలేని ప్రేమ వహించెను. చాలా శ్లాఘ్యముగా రాజపరిపాలన చేయుచుండెను. ప్రదోష పూజ మహిమ చేత వారికి అనేక సిరి సంపదలు కలిగినవి. కావున ఇలా మనకు ప్రదోషంలో మనము ఆ పరమేశ్వరుని ఆరాధించటం వలన విశేషమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఈ రోజంతా ప్రదోషము కావున మనము ఆ శివనామ స్మరణ చేసుకుంటూ శివ పూజ చేసుకుంటూ మనం ఏ పని చేస్తున్నా ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని మనము జపిస్తూ ఉంటే మనకు మానసిక ప్రశాంతతతో పాటు అలాగే ఆ పరమశివుని అనుగ్రహం కూడా మనకు కలుగుతాయి. కాబట్టి దయచేసి puranasravanamdevotional ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.